Hi friends, welcome to Thanu cooking. ఈరోజు మనము ఎగ్గుతో ఎప్పుడు చేసుకునే ఆమ్లెట్ కాకోకుండా కొత్తగా ఈరోజు స్పానిష్ ఆమ్లెట్ ఎగ్ ఆమ్లెట్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాం. నాలుగు కోడిగుడ్లు, రెడ్ చిల్లీ స్పెక్స్, మిరియాల పొడి, గరం మసాలా, రెండు ఆలుగడ్డలు, ఉప్పు రుచికి సరిపడా, రెండు ఎర్రగడ్డలు మీడియం సైజ్. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ముందుగా ఆలూని శుభ్రం చేసుకొని ఇలా అంచెస్ని తీసేసుకొని పైన ఉండే చెక్కనంతా రిమూవ్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నీట్గా చెక్కనంతా తీసేసుకొని చెక్కనంతా తీసేసుకోవాలి రెండిటికి. ఇప్పుడు వాటిని రెండు భాగాలు చేసుకొని మీడియం సైజు, ఎక్కువ వెడల్పు లేకోకుండా అంత లావు లేకోకుండా చల్పాగా కాకుండా మీడియంగా ఇట్లా స్లైసెస్ లాగా చేసుకోవాలి. అలాగే ఆనియన్స్ని కూడా నైస్గా కట్ చేసుకోవాలి పొడవుగా. మార్నింగ్ పిల్లలకి మనం పొద్దున్న లేవగానే హడావిడిగా బ్రేక్ఫాస్ట్కి ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఆ టైంలో ఇలా నాలుగు కోడిగుడ్లతో మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ సింపుల్గా టేస్టీగా మనము బ్రేక్ఫాస్ట్ని చేసేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా, ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అన్నమాట. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు మనము ఆలూస్ కట్ చేసి పెట్టుకున్నాం కదా స్లైసెస్ లాగా, అందులోకి వేసేసి ఫ్రై చేసుకోవాలి. మంచిగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
మధ్య మధ్యలో కలుపుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, కొద్దిగా కలర్ చేంజ్ అయింది కదా, ఇంకొద్దిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. మినిమం మనకి ten to fifteen minutes time పడుతుంది అవి ఫ్రై అవ్వడానికి. చూడండి, కొద్దిగా లైట్గా కలర్ వచ్చింది కదా. ఇప్పుడు ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనకి ఆనియన్ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు, జస్ట్ కుక్ అవుతే చాలన్నమాట. ఆనియన్ మెత్తపడేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అర్లీ మార్నింగ్ పిల్లలకి కానీ మనం కానీ కొంతమంది డైట్ ఫాలో అవుతారు. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్, మిరియాల పొడి half tablespoon, red chilli flakes ఒక హాఫ్ టేబుల్ స్పూన్. మీకు కారం పొడి దీంట్లో వేయాల్సిన అవసరం లేదు, మనం ఆల్రెడీ చిల్లీ ఫ్లేక్స్ వేస్తున్నాం కాబట్టి అందులోనే మనం కారం అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇది ఈవినింగ్ కానీ మార్నింగ్ కానీ మనకి బ్రేక్ఫాస్ట్కి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులోకి ఫోర్ నాలుగు కోడిగుడ్లని వేసేసుకోవాలి. మొత్తం నాలుగు కోడిగుడ్లని వేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని మంచిగా బీట్ చేసుకోవాలన్నమాట. ఎక్కడే కానీ మిరియాల పొడి ఉండలు ఉండలు లేకోకోకుండా ఒకే చోట లేకుండా మంచిగా నీట్గా ఇట్లా బీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇది ఎంత బీట్ ఎక్కువ చేసుకుంటే అంత ఫ్లఫీగా వస్తుందన్నమాట. చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది, మనకి తినడానికి కూడా చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి తప్పకుండా. మీరు మీరు కానీ మీ పిల్లలు కానీ మరీ మరీ ఇదే చేయించుకొని తింటారనమాట, అంత టేస్టీగా ఉంటుంది ఇది.
మనం ఇది ఎక్కడ బయట చూసిండము, కొత్తగా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారనమాట. పిల్లలకి మనము మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకోకుండా అట్లా వెళ్ళిపోతూ ఉంటారు కదా, వాళ్ళకి ఎయిట్ థర్టీ ఆ టైంలో వాళ్ళకి బ్రేక్ వదులుతారు. ఆ టైంలో తినడానికి కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో సై సైడ్కి వచ్చేసి టమాటో కెచప్ కానీ లేదంటే టమాటో సాస్ కానీ పక్కన పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలా చూడండి, ఇప్పుడు మంచిగా బీట్ చేసుకున్నాం కదా, ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆ మిశ్రమాన్ని వేసేద్దాం. ఆలు ఆనియన్ మిశ్రమాన్ని అందులోకి వేసేసి మరొకసారి కలుపుకోవాలి మంచిగా. ఆ మసాలా అంతా ఎగ్లోకి కలిసిపోయేలా కలుపుకోవాలి. మంచి కలర్ వచ్చింది కదా, మంచిగా కలిపేసుకుందాం. ఎగ్లోకి మసాలా అంతా కలిసిపోయేలా కలుపుకోవాలి. చూడండి, మంచిగా కలిపే కలిపేసినాం కదా, ఇప్పుడు మిక్స్ అయిపోయింది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ మిశ్రమాన్ని కలుపుకున్నాం కదా, ఇదంతా అందులోకి వేసేసేసి మూత పెట్టేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి మంచిగా కుక్ అవుతుందన్నమాట. ఇలా మొత్తం స్ప్రెడ్ చేసేసేసి మూత పెట్టేసుకుందాం. ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత చూడండి, కిందంతా కుక్ అయింది, కానీ మీడియంలో అలాగే ఉంది కదా. దీన్ని తిప్పేసుకోవాలన్నమాట. ఇంకొద్దిగా కుక్ అవ్వాలి. సో ఇంకొక ఫైవ్ మినిట్స్ పెట్టేసేసి తర్వాత తిప్పేసుకుందాం. తప్పకుండా మీ పిల్లలకి ఇంట్లో చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎగ్ తినలేని వాళ్ళు కూడా ఖచ్చితంగా తింటారనమాట. స్పానిష్ ఎగ్ ఆమ్లెట్ చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా మీ పిల్లలు ఇష్టపడతారు. ఇలా నెమ్మదిగా మనము పైకి ఇట్లా అనుకోవాలంట, కింద ఖర్చుకోకుండా నీట్గా చుట్టూ నిదానంగా కలుపుకుంటూ తిప్పేసుకోవాలి.
చూడండి, మంచిగా రెడ్ కలర్గా కాలింది కదా బాగా వన్ సైడు. నెక్స్ట్ సైడ్ కూడా తిప్పేసుకొని బాగా కలుపుకో కాల్చుకోవాలి. ఇలా నిదానంగా తిప్పుకోవాలి, లేదంటే ఇరిగిపోతుంది. మీకు అలా తిప్పేది రాకపోతే దాని మీద ఒక ప్లేట్ బోర్లు ఇచ్చేసేసి మరి దాన్ని ఆ పెనంలోకి వేసేసుకోవచ్చు. ఇప్పుడు చివరిగా గరం మసాలా, కొద్దిగా కట్ చేసిన కొత్తిమీర వేసేసి కట్ చేసుకోండి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే స్పానిష్ ఎగ్ ఆమ్లెట్ తయారైపోయింది. ఇప్పుడు మీకు కట్ చేసి చూపిస్తాను చూడండి. ఒక పీసు సేమ్ కొంతమంది పిజ్జా పిజ్జా అంటారు, అట్లా వాళ్ళకి ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే ఈజీగా తినేస్తారనమాట. మా ఇంట్లో మా బాబు అయితే చాలా ఇష్టంగా తిన్నాడండి ఇది చేసినప్పుడు. మరి మది ఇదే చెయ్యని చెప్పేశాడనమాట మా అబ్బాయి. నాకు డైలీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇదే పెట్టి పంపి మమ్మీ అని చెప్పేశాడు. అంత టేస్టీగా ఉందండి, పిల్లలు చాలా ఇష్టపడతారు. మీ ఇంట్లో కూడా తప్పకుండా ట్రై చేయండి. Please subscribe my channel.